వచ్చినాయి అన్ని అటు వెళ్ళిపోతున్నాయి.
కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం?
వస్తున్నాయండి భోజనాలు.
మీ ఇంట్లో ఉండమ్మా, పెట్టు మాట్లాడు. ఏమ్మా భో చంద్రబాబు మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ఏం ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను.
మానవతా దృక్పథంతో ఆలోచించమంటున్నాను. మన కుటుంబ సభ్యుడు ఒకడు చనిపోతే ఏ విధంగా ఫీల్ అవుతామో ఆ విధంగా అధికార యంత్రాంగం ఫీల్ కావాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగమే కాదు, సమాజం కూడా. సమాజంలో హితం అనేది మరి మనం చనిపోతే ఎవడు తీస్తాడు రేపు? ఆ ఆలోచన ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తాను, చాలా గట్టిగా చెప్తున్నా. ఒకటి రెండు కాదు, నేను చాలా చూశాను ఇవన్నీ. అవి చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. ఆ బాధే ఇక్కడ రిఫ్లెక్ట్ చేస్తున్నా. చాలా స్టబర్న్ గా ఉంటాను, దృఢ సంకల్పంతో మనస్సును కూడా స్థిమితం చేసుకొని చెప్తున్నాను. Now everybody has to act, no excuses. I'm very clear on that.
గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న సాయంత్రం ఆరు గంటలకి కలెక్టర్ ఆఫీసులో అత్యవసరంగా విజయవాడ హోటల్స్, ఆంధ్రప్రదేశ్ హోటల్స్ నాయకులందరినీ రమ్మని చెప్పి కబురు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఆయనే పాల్గొని లక్ష మందికి ఫుడ్, మార్నింగ్ బ్రేక్ఫాస్టు, లక్ష మందికి మధ్యాహ్నం భోజనం, రాత్రికి కూడా భోజనం చేయాలి, స్వచ్ఛందంగా మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. స్వచ్ఛందంగా విజయవాడ అసోసియేషన్ నుంచి మా రమణ గారి ఆధ్వర్యంలో అందరం కలిసి దీని తెల్లవారులు పనిచేసి నిన్న ఆదివారం అవ్వటం, చాలా రకాల ఇబ్బందులు అవ్వటం, సుమారుగా ఈరోజు ఐదు వేల ఐదు ఐదు వేల కిలోలు బొంబాయి రవ్వ కావాల్సి వచ్చింది. లేకపోతే ఉల్లిపాయలు ఒక నాలుగు నలభై యాభై బ్యాగులు కావాల్సి వచ్చింది. రెండు వందల బస్తాల మన బాసుమతి రైస్ వాడుతున్నాం. కాబట్టి అన్నింటి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఈ ఉదయం లక్ష మందికి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తున్నాం. మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ బాసుమతి రైస్ తోటి సాయంత్రం కూడా చేయడం జరుగుతుంది.